నా పేరు నారా వెంకటేష్ అండి. నేను శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ బార్లో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. సౌత్ ఇండియా స్థాయిలో గోల్డ్ మెడల్ అనేది 2008లో సంపాదించడం జరిగింది.
కంపల్సరిగా సాధించాలన్న ఒక దృఢ సంకల్పం మీలో ఏమైనా కలిగిందా? చిన్నబడం గ్రామం నుంచి అయితే నారా వెంకటేష్ తన న్యాయ వృత్తిలో ఉంటూ ఒక క్రీడా వైపుగా మగ్గు చూపుతూ తను ఏదో సాధించాలన్న ఒక దృఢ సంకల్పంతో ఈరోజు నేషనల్ స్థాయిలో గోల్డ్ మెడల్ 500 kgs వెయిట్ని ఎత్తి మరీ 28 రాష్ట్రాలుకి మించి శ్రీకాకుళం ముందంజలో ఉన్నదండపై ఎటువంటి అతిశయోక్తి లేదు. ప్రస్తుతం ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయన జరిగినటువంటి అనుభవాలు ఎటువంటిది, ఏ మెడల్ సాధించారన్న దానిపై అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి సార్, మొన్న జరిగినటువంటి ఈ నేషనల్ స్థాయి వెయిట్ లిఫ్టింగ్ పోటీలో ప్రథమ స్థానంగా మీరు నిలిచారు.
సార్,
ఇది పలాస శ్రీకాకుళం జిల్లాకే మన ఆంధ్రప్రదేశ్కి ఒక గర్వకారంగా చెప్పుకోవచ్చు. దాన్ని మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నా పేరు నారా వెంకటేష్ అండి. నేను శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ బార్లో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. సుమారు ఒక 15 years back south India స్థాయిలో గోల్డ్ మెడల్ అనేది 2008లో సంపాదించడం జరిగింది. అలానే ఆంధ్ర యూనివర్సిటీలో కూడా గోల్డ్ మెడల్ అనేది నేను చదువుకున్నప్పుడు ఎంబీఏ చేస్తున్నప్పుడు సంపాదించాను. తర్వాత సుమారు 15 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ వెయిట్ లిఫ్టింగ్, పవర్ లిఫ్టింగ్ మీద ఇంట్రెస్ట్ అనేది రావడంతో సుమారు ఒక నెల, నెలన్నర రోజుల క్రితం మన జిఎంఆర్ఐటి భూపతి మహేష్ గారి దగ్గరికి ఒకసారి వెళ్ళడం జరిగిందండి. అతను గైడ్ లైన్స్లో మళ్ళీ నేను స్టేటును నేషనల్కి మళ్ళీ ప్రాక్టీస్ అవ్వాలనుకుంటున్నానండి పవర్ లిఫ్టింగ్, ఏంటి సార్ అంటే అతను కొంత టెక్నిక్స్ చెప్పారు. అలానే ఈ ఇయర్లోనే మన గుంటూరులోన Indian power lifting association, Amaravati power lifting association వారి ఆధ్వర్యంలో మన రాష్ట్ర ప్రెసిడెంట్ అయినటువంటి సిహెచ్ మహేష్ గారు, అలానే దినేష్ బాబు గారు కార్యదర్శి, వీళ్ళు గైడ్ లైన్స్లో ఫస్ట్ మనం స్టేట్ అనేది ఆడడం జరిగింది సార్. స్టేట్లోన నా కేటగిరీలో సుమారు 2 గోల్డ్ మెడల్ అనేది ఫస్ట్ నేను కైవసం చేసుకున్నాను. తర్వాత స్టేట్ ప్రెసిడెంట్ను జనరల్ సెక్రటరీ గారు మన నైపుణ్యం చూసి నేషనల్కి ఎంపిక చేశారు సార్. స్టేట్కి నేషనల్కి మినిమం ఒక నెల రోజుల వ్యవధి మాత్రమే ఉండేది. అయితే నాకు ఇక్కడ పలాసలో కొంచెం ప్రాక్టీస్ చేయడానికి ఐటమ్స్ కానీ ఎక్విప్మెంట్ కానీ లేకపోవడం వల్ల వారానికి ఒక 2 సార్లు మన మహేష్ గారి దగ్గరికి వెళ్ళి టెక్నిక్స్ తెలుసుకునేవాళ్ళు. అంటే బరువు ఎత్తే అంత దమ్మున్నప్పటికి కూడా టెక్నిక్స్ అనేది తెలియాలి. ఆ టెక్నిక్స్ అతను చెప్పేవారు. ఈ టెక్నిక్స్ కొంచెం నేర్చుకొని తక్కువ వ్యవధిలోనే, నెల రోజుల వ్యవధిలోనే ఈ మంత్ 21, 18 నుంచి 21 వరకు టాటా నగర్ జంషెడ్పూర్లో ఈ పవర్ లిఫ్టింగ్ కాంపిటీషన్ని IPF, Indian power lifting federation వారు నిర్వహించారు. దీంట్లో ఆల్ ఓవర్ మన ఇండియా తరపున సుమారు ఒక 21 రాష్ట్రాలకు మంచి 850 నుంచి 900 మంది వరకు కాంపిటేటర్స్ అనేది దీంట్లో పాల్గొన్నారు సార్. నేను వచ్చి +120 కేటగిరీలో నేను ఫస్ట్ గోల్డ్ మెడల్ అనేది కైవసం చేసుకున్నాను. ఓవరాల్గా 500 కేజీలు squat, bench press and dead lift ఈ మూడు కేటగిరీలు కలిపి 500 కేజీలు ఎత్తి ప్రథమ స్థానంలో ఉన్నాను సార్.
ఇప్పుడు మొట్టమొదటిసారిగా మన జిల్లాకి ఈ 500 కేజీస్ పవర్ లిఫ్టింగ్లో మొదటి స్థానం అయితే వచ్చిందని అనుకుందాం. దాన్ని మీరు ఏ విధంగా తీసుకుంటున్నారు?
చాలా గర్వంగానే ఉంది. అంటే ఇంకా మనకి అన్ని ఫెసిలిటీస్ కానీ ఉన్నట్లయితే ఇంకా ఎక్కువ మంచి కేజీలు బరువులు ఎత్తి ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని ఉంది. అలానే ఇంకా ఈ డిసెంబర్లో కానీ నెక్స్ట్ ఇయర్ జనవరి ఫిబ్రవరి మంత్లో కానీ ఇంటర్నేషనల్ గేమ్స్లో కూడా సెలెక్ట్ అయ్యాను సార్. దానికి వెళ్తున్నాను. ఈ ఒక 5 to 6 months ఇంకా గట్టిగా ప్రాక్టీస్ చేస్తే అక్కడ కూడా మెడల్ సాధిస్తానని హోప్ అయితే ఉంది సార్.
అంటే దానికి కావాల్సినటువంటి పరికరాలు ఏవైతే ఉన్నాయో మనకి ఇక్కడైతే పూర్తి స్థాయిలో లేవు. ఒక కోచ్ అంటూ ఉంటారు, దీనికైతే మనకైతే అంత పెద్ద స్థాయి కలిగినటువంటి కోచ్లు అయితే లేరు. ఇవన్నింటికి దాటుకుంటూ మీరు ఏ విధంగా ముందుకు ఈ నేషనల్ స్థాయి లెవెల్లో వెళ్ళగలిగారు?
ఇక్కడ నాకు తెలియనివి కొన్ని టెక్నిక్స్ను సలహాలు అనేది మన మహేష్ గారిని, భూపతి మహేష్ గారిని, నాకు ఇక్కడ వాయుపుత్ర పవనపుత్ర జిమ్ కోచ్ అయినటువంటి మల్లా గోవింద్ గారు కొన్ని టెక్నిక్స్ చెప్పేవారు. ఇక్కడ రెగ్యులర్గా జిమ్లో dead lift, squat, bench press practice చేసుకొని వారానికి ఒక 2 రోజులు నేను రాజ్యం వెళ్ళి అక్కడ భూపతి మహేష్ గారి దగ్గర ట్రైనింగ్ తీసుకున్నాను సార్. అంటే ఇక్కడ జిమ్స్ అయితే ఉన్నాయి, ఎస్పెషల్లీ పవర్ లిఫ్టింగ్ సంబంధించి ఎక్విప్మెంట్ కానీ అవగాహన కానీ లేదు. అంటే మిగిలిన రంగంలో ఉండొచ్చు కానీ ఎస్పెషల్ పవర్ లిఫ్టింగ్లో కోచ్, ట్రైనర్స్ ఎవరు లేకపోవడం వల్ల నాకు కొంచెం లేట్ అయింది సార్.
ఏదైతే జంషెడ్పూర్లో జరిగినటువంటి పోటీ జరిగిందో అక్కడ మీరు ఎటువంటి ఒడిదుడుకుని ఎదుర్కొన్నారు?
అక్కడ సుమారు 18 నుంచి 21 వరకు కాంపిటీషన్ అనేది జరిగింది సార్. అంటే ఎక్కువ మంది రావడం వల్ల వాళ్ళు మేనేజ్మెంట్ ఏదైతే అనుకున్నారో సకాలంలోనే పూర్తి చేశారు. కాకపోతే టైమింగ్ అనేది రాత్రి 11:30, 12, 1 గంట లేదా తెల్లవారుజాము 6 గంటలకి, అంటే టైమింగ్స్ అనేవి సెట్ అయ్యేవి కాదు. అంటే పడుకోవడం, వెంటనే లేవడం, ఏ టైంకి అనౌన్స్మెంట్ చేస్తారో తెలియదు, పోటీ ఎప్పుడు అవుతుందో తెలియదు. అలా ఈ నేపథ్యంలో తిండి కూడా, అంటే కాంపిటేటర్స్ని తింటే మళ్ళీ ఎత్తేటప్పుడు వామిటింగ్స్ కావడం కానీ ఇంకేమైనా ఇలాంటివి అవడం కానీ కొంచెం జడిసి ఫుడ్ కంట్రోల్ ఉండేది సార్. అంటే గేమ్ అయిన అన్ని రోజులు కూడా ఫుడ్ మీద కొంచెం ఫోకస్ చేసి డైట్ చేసేవాళ్ళం. కాంపిటేటర్స్ ఎక్కువ మంది కాబట్టి ఈ క్రీడా ఉత్సాహం దీని మీద మక్కువ మీద మాకు అవేవి కనిపించలేదు. అవన్నీ ప్రాక్టీస్లో భాగంగా ఒడిదొడుకులుగానే మేము భావించాం.
అంటే జనరల్గా చూసుకున్నట్లయితే అక్కడ కాంపిటీషన్ జరిగేటప్పుడు లోకల్గా కొంచెం సపోర్టు అంటే లోకల్ వ్యక్తులకి ఇచ్చే పరిస్థితి అయితే ఎక్కడైతే కనిపిస్తూ ఉంటుంది. అలాంటి ఏమైనా ఎదుర్కొన్నారు మీరు?
అలాంటివి ఏమీ లేదు సార్. ఎక్కడైనా మనకు తెలిసిందే, స్థానికంగా ఎక్కడైతే కాంపిటీషన్ మనం నిర్వర్తిస్తామో అక్కడ పార్టిసిపేట్ చేసే వాళ్ళకి ఒకలాగా, వేరే స్టేట్ నుంచి వచ్చే వాళ్ళకి ఒకలాగా అనేది ఎక్కడ కూడా పవర్ లిఫ్టింగ్లో అయితే జరగలేదు సార్. ఫుడ్ కానీ విషయం కానీ అకామిడేషన్ కానీ, మేము ఉంటున్న అకామిడేషన్ నుంచి కాంపిటీషన్ జరిగేదానికి మినిమం 4 to 5 kilometres distance ఉండేది సార్. మేనేజ్మెంట్ వాళ్ళే వెహికల్స్ పెట్టేవారు, పట్టుకొని వెళ్ళడం, డ్రాపింగ్ పికప్ వాళ్ళే, అకామిడేషన్ ఫుడ్ కూడా వాళ్ళే ఇచ్చారు సార్. ఫుడ్ విషయంలో కానీ అకామిడేషన్లో కానీ అంత బాగానే
ఇప్పుడు మీరు 500 kgs lift ఎత్తుతున్నప్పుడు మీ గ్రామం నుంచి, మీరు ఒక చిన్న గ్రామం నుంచి వెళ్ళారు కదా, ఈ గ్రామం నుంచి నేను ఈ కంపల్సరీగా సాధించాలన్న ఒక దృఢ సంకల్పం మీలో ఏమైనా కలిగిందా?
కలిగింది సార్, ఖచ్చితంగా కలిగింది. కలిగింది కాబట్టి స్టేట్ గోల్డ్ మెడల్ కొట్టిన తక్కువ రోజుల్లో, నెల రోజుల్లోనే నేషనల్కి మనం ఎంపిక చేశారు. నేషనల్ కూడా మన ప్రతిభ ఏంటనేది, మన టాలెంట్ అనేది చూపించాం. అలానే మనకి ఇప్పుడు మన స్టేట్ ప్రెసిడెంట్ గారు, అలానే జనరల్ సెక్రటరీ గారు, వాళ్ళిద్దరు కూడా మనకి మంచి సపోర్ట్ చేశారు. వాళ్ళే ఇప్పుడు ఇంటర్నేషనల్ కానీ, పాన్ ఇండియా కానీ, లేదా సౌత్ ఇండియా గేమ్స్కి కానీ పంపిస్తామన్నారు. ఈ నేపథ్యంలో మళ్ళీ ప్రాక్టీస్ అనేది స్టార్ట్ చేయాలి సార్.
నెక్స్ట్ మీ భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుంది?
భవిష్యత్ కార్యాచరణ అంటే ఏమీ లేదండి. ప్రజెంట్ నేనైతే నా ప్రొఫెషన్ అడ్వకేట్ ప్రొఫెషన్ ఉన్నాను. అలానే సుమారు 2019 నుంచి హ్యూమన్ రైట్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో చైర్మన్గా, ప్రెసిడెంట్గా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను. ఇవి తప్ప నాకు ఇంకేమీ లేవు. అంటే కంటిన్యూ నా లా ప్రాక్టీస్ రోజుకి ఒక ఉదయం 2 గంటలు, సాయంత్రం 2 గంటలు టైం కేటాయించుకొని ఈ నెలన్నర 2 నెలల నుంచి పవర్ లిఫ్టింగ్ మీద ఫోకస్ చేస్తేనే ఈ మెడల్స్ అనేది నేను సాధించాను సార్.
అంటే మీరే కాకుండా ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా వేరే వ్యక్తుల్ని మీలా తయారు చేసే ఆలోచన మీలో ఏమైనా ఉందా?
ఉంది సార్, ఖచ్చితంగా ఉంది. దీనికి కూడా త్వరలోనే మన స్టేట్ ప్రెసిడెంట్ గారు కూడా ఒక మాట చెప్పారు. ఈ ఇండియన్ పవర్ లిఫ్టింగ్ ఫెడరేషన్ ద్వారా శ్రీకాకుళం జిల్లాలో ఈ ఫెడరేషన్ అనేది లేదు సార్. విజయనగరం ఉంది, విశాఖపట్నం ఉంది, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అటువైపు జిల్లాల్లో ఉంది తప్ప శ్రీకాకుళం జిల్లాలో ఈ ఫెడరేషన్ లేని కారణం చేత ఈ ఫెడరేషన్ కూడా శ్రీకాకుళం జిల్లాకి ఇచ్చి దానికి మీరు కార్యదర్శిగా, జనరల్ సెక్రటరీగా నియమించాలని అతను వాళ్ళు అనుకుంటున్నారు సార్. అన్అఫీషియల్గా అయితే ఇంకా ఏమీ లేదు. మరి కొద్ది రోజుల్లో గుడ్ న్యూస్ అయితే చెప్తాం సార్.
ఇది పరిస్థితి. ఇక్కడ చూసుకున్నట్లయితే శ్రీకాకుళం జిల్లాలో పవర్ లిఫ్టింగ్ ఎటువంటి సౌకర్యాలు లేనప్పటికీ కూడాను తన గ్రామానికి ముందుకు తీసుకెళ్ళాలి, జాతీయ స్థాయిలో నిలబెట్టాలనే దృఢ సంకల్పంతో ఆయన చేస్తున్నటువంటి న్యాయవాది వృత్తిని చేస్తుండగా ఈ యొక్క పవర్ లిఫ్టింగ్ పై అయితే మనసు సారించి ఈ యొక్క 500 కేజీల పవర్ లిఫ్టింగ్ అయితే ఏదైతే జరిగిందో మొన్న స్టేట్లో నేషనల్లో జరిగినటువంటి పోటీల్లో గోల్డ్ మెడల్ సంపాదించి మరి ఈ జిల్లాకు అయితే ఒక యుద్ధ ప్రాతిపదికన చేసినటువంటి ఈ యొక్క పరిశ్రమని ఫలించిందన్న అయితే ఆనంద వ్యక్తి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. వీడియో జర్నలిస్ట్ జగన్తో సురు, SRTV, Palasa.